Hi friends, hello welcome to our channel. ఈరోజు ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూసేద్దాం. క్లాత్ అయితే 2 మీటర్ల క్లాత్ తీసుకోవాలండి ప్యాంట్ కోసం. తీసుకున్న తర్వాత ఇలా 4 ఫోల్డింగ్స్ మీద అయితే క్లాత్ను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కోరాస్ అయితే ఆపోజిట్లో ఉండాలండి. ఇలా ఫోల్డింగ్స్ అయితే మన సైడు ఉండాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ అయితే మన సైడు ఉండాలి. రైట్ సైడ్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇలా ఓపెన్ ఉండాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ప్యాంటు హైట్ అయితే తీసుకుందాం. ప్యాంట్ హైట్ వచ్చేసి ఇలా మనం ప్యాంటు పరుచుకోవాలండి క్లాత్ మీద నీట్గా. ఇలా పరుచుకున్న తర్వాత కింద సైడ్ అయితే మనం కాళ్ళ దగ్గర మలుస్తాం కదా, దానికైతే ఒక 2 ఇంచెస్లు అయితే ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఎండింగ్లో కూడా అదే 2 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత పై వైపుకు మనం ఇక్కడ కుట్టు ఉంది కదా మిడిల్లో, ఆ కుట్టు వరకు అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు పైకి మరొక మార్కింగ్ కూడా చేసుకోవాలి. ఇదైతే ఖర్చుల కోసం అండి. ఎండింగ్లో కూడా ఇదే విధంగా మనం ఒకసారి టేపుతోనే మెజర్ చేసుకొని ఎండింగ్లో కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం మెజర్ చేసుకున్నప్పుడు ఇక్కడ 32 ఇంచెస్ వచ్చిందండి. ఈ 32 ఇంచెస్ను కూడా ఎండింగ్లో పెట్టుకొని ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ 2 మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కిస్తా పొడవు ఎంత ఉందో ఒకసారి అయితే మెజర్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ మిడిల్లో కుట్టు దగ్గర నుండి ఇక్కడ చివర్లో ఇలా క్రాస్గా వచ్చింది కదా, అక్కడ వరకు ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 8 ఇంచెస్ అయితే వచ్చిందండి. ఈ 8 ఇంచెస్ను ఇలా మనమైతే మార్కింగ్ చేసుకోవాలి క్లాత్కు ఎడ్జ్లో. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కాలు యొక్క లూజు అయితే చూద్దాం. ఇక్కడ నేనైతే మనం లైన్ డ్రా చేసాం కదా 2 ఇంచెస్ దగ్గర, అక్కడికైతే ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా మెజర్ చేసుకోవాలండి. ఇలా మెజర్ చేసినప్పుడు నాకైతే 6 ఇంచెస్ వచ్చిందండి. 6 ఇంచెస్కి అయితే ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం పాయింట్ను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత నీట్గా ఈ పాయింట్ కుట్టు వెంబడ ఇలా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఈజీగా మార్కింగ్ అయితే వచ్చేస్తుంది. ప్యాంట్ అయితే ఇలా ఇటు క్రాస్ పోకుండా వస్తుందండి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్కు లాస్ట్లో 1.5 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇదైతే కిస్తా కోసం ఇలా డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేయడము కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచెస్ ఖర్చుల కోసం అయితే ఇలా మార్కింగ్ పెట్టుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా 1.5 ఇంచెస్కు ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. అక్కడక్కడ ఇలా మార్కింగ్ చేసుకుంటూ ఇలా ఎండింగ్కి వచ్చేసరికి అదే మార్కింగ్లో కలిపేట్టుగా మనం ఉంచుకోవాలండి ప్యాంటు. ఇలా మనకు కిస్తా దగ్గర కరెక్ట్గా అదే లైన్లోకి కలుపుకోవాలి. ఎందుకంటే మనకు కొంచెం ఎక్కువ పెట్టినా కానీ ప్యాంటు లూజ్ అవుతుంది. అందుకోసమని ఇక్కడ మనం కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా వస్తుంది. ఈ మార్కింగ్లన్నింటిని కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా డ్రా చేసిన తర్వాత మనం పాయింట్ కట్ చేసామనుకోండి, నీట్గా వస్తుంది. ఎలాంటి మిస్టేక్స్ ఉండకుండా ఉంటాయండి. ఇప్పుడైతే డ్రా చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే ఈ ప్యాంట్ని అయితే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం ఎండింగ్లో 2 ఇంచెస్కు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాంట్ కట్ చేయడం కంప్లీట్ అయింది కదా, పై వైపుకి అయితే పట్టీ వేస్తాం చూడు. ఇప్పుడైతే ఆ పట్టీని అయితే కట్ చేసుకుందాం. ఇలా మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అయితే 4 ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాంట్ ఉంటుంది కదా, ప్యాంట్తోనైతే మెజర్ చేసుకుందాం. క్లాత్ను 4 ఫోల్డింగ్స్ మీద వేసుకున్నాం కదా, ప్యాంట్ కూడా 4 ఫోల్డింగ్స్ మీద తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన నాడా పెట్టే దగ్గర ఒక కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కోసం అయితే నేను 2 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా చూడండి, ఇక్కడ మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత ఇక్కడ 2 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మార్కింగ్ చేసుకొని రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత కుట్టు దగ్గర నుండి కిందికి ఎంత ఉందో మనం అయితే మెజర్ చేసుకుందాం. ఇక్కడైతే 1 ఇంచు వదులుకున్న తర్వాత ఇలా మెజర్ చేసుకోవాలండి. 9 ఇంచెస్ వచ్చింది కదా, 9 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి స్టార్టింగ్లో ఎండింగ్లో. ఇలా ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ప్యాంట్ యొక్క నడుం లూజ్ అయితే మెజర్ చేసుకుందాం. నడుం లూజ్ వచ్చేసి ఇలా ప్యాంట్తో తీసుకున్నా పర్లేదు, లేదంటే మెజర్ చేసుకున్నా పర్లేదు. ఇక్కడ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఇక్కడ 11 ఇంచెస్ వచ్చింది. 11 ఇంచెస్కు ఒక 1 ఇంచ్ కలుపుకోవాలండి ఖర్చుల కోసం. ఇలా ఖర్చుల కోసం 1 ఇంచ్ కలుపుకున్న తర్వాత కింద కూడా అలాగే మనం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాం.
ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ప్యాంటు యొక్క ఈ 2 పార్ట్స్ అయితే నేను చూపిస్తాను. ఇక్కడ మనం ఇలా పెట్టుకున్నప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉందని అనిపిస్తుందండి. వీటన్నింటిని మనం సైడ్కు ఇలా ఫ్రిల్స్ పెట్టడానికి అయితే యూజ్ చేస్తాం. అప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ నుండి మనం నాడాకు యూజ్ చేసుకోవచ్చండి. లేదంటే మనకు ప్యాంటుకు కింద స్టిఫ్గా ఉండడానికి ఇదే క్లాత్ యూజ్ చేసుకోవచ్చు, లేదా బక్రం పీస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్యాంట్ అయితే కట్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇలా కంప్లీట్ అయిన తర్వాత రేపటి వీడియోలోనైతే స్టిచ్చింగ్ అయితే పెడతాను. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.